శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకురాలు సానే ఉమారాణి జన్మదిన వేడుకలను శుక్రవారం ఘనంగా నిర్వహించారు. వందలాదిగా విచ్చేసిన పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, శ్రేయోభిలాషుల మధ్య సానే ఉమారాణి కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించారు. పెనుగొండ నియోజకవర్గం కార్యాలయం నందు నిర్వహించిన ఈ కార్యక్రమంలో పెనుగొండ నియోజకవర్గ నాయకులు రమాకాంత్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, ముకుందారెడ్డి, కృష్ణారెడ్డి, చాలకూరు అశ్వర్థమ్మ, బోయ మురళి, నారాయణరెడ్డి, చాలకూరు జగదీష్ రెడ్డితో పాటు ఆయా మండలాల నాయకులు, కార్యకర్తలు, సానే కుటుంబ అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని ఉమారాణికి శుభాకాంక్షలు తెలియజేశారు.
అట్లే ఉన్నా, అట్లే ఉన్నా. ఓకేనా? అన్న అన్న చెయ్యి అట్లా కింద. అన్న జగదీష్ అన్న. అన్న అన్న మూర్తి అన్న. అన్న.
వచ్చిందా? బాగుంది. చెప్పలే ఇట్లా ఇట్లా.
లేదు లేదు, ఉందేనా? రాజాను.
పది గంటలకి ఎంట్రీ, మళ్ళీ వెయిట్ చేసి రాదని.
ఫస్ట్ మీకే.
అవునమ్మా, నీకే తల్లి ఫస్ట్.
నాయకత్వం సానే ఉమారాణి నాయకత్వం. జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్.
కార్యకర్తలు కానీ, మా మిత్రులు కానీ, మా శ్రేయోభిలాషులు తమ్ముళ్ళు కానీ, మా ఫ్యామిలీ గురించి అభిమానించే వాళ్ళు వచ్చిన ప్రతి ఒక్కరికి చేతులు ఎత్తి నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ప్రతి ఒక్కరికి నమస్కారం చెప్పుకుంటున్నా.
జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, సానే ఉమారాణి నాయకత్వం.
జోహార్ వైఎస్ఆర్.
మనోళ్ళు మాట్లాడండి. ఇప్పుడు నేను.
ఉమారాణి యొక్క బర్త్డే ఉమారాణి గారి బర్త్డే సందర్భంగా పిలిచిన వెంటనే ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకి, కనుముక్కల కుటుంబ అభిమానులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఉమారాణి యొక్క తరపున ప్రత్యేక ధన్యవాదాలు. ఇక మీదట ఇంతకుముందు మన పార్టీ కోసం ఎంత కష్టపడ్డారో ఇక్కడికి విచ్చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ మాకు తెలుసు. ఇక తర్వాత కూడా ఆ ఉమారాణి యొక్క నాయకత్వంలో జగనన్న గెలుపు కోసం ఎస్పెషల్లీ మనమందరూ కష్టపడి పనిచేయాలని ఇది జస్ట్ ఇది జస్ట్ ఒక కార్యక్రమం అంతే. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
మొట్టమొదటిగా సానే ఉమారాణి అక్క గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. అలాగే ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి ప్రతి ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులకు కానీ, సానే కుటుంబం అభిమానులకు కానీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా సానే ఉమారాణి గారు నిత్యము ప్రజలతో ఉండి వారి నాన్నగారు మరియు వారి అన్నగారు మాజీ ఎమ్మెల్యే పెనుగొండ వారి వారి అడుగుజాడల్లో ప్రజాసేవలో నిత్యము నిమగ్నమై ఉంటారు. మరి అటువంటి వారికి మరింత రాజకీయ భవిష్యత్తు చేకూరాలని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.